యజమాని పేరు కూడా అంటే వాని పేరు ఎందుకు?
కురుక్షేత్ర మహాసంగ్రామంలో చాలా 8వ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వీళ్ళు యాడుంటారు నాకు అర్థం.
ఆహా!
ఆయుధం పట్టల్లో మీ ఇది పబ్లిక్. నేను ఆయుధం పట్టమంటే
అవునా? ఇక ఏం ఆడుతున్నావు ఊకే పొద్దుల నుంచి సతాయిస్తుంది.
చెప్తే
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రావాలా విజల్స్ కేకలు. ఆహా ఆహా ఆహా.
దేనికి దీని సీను? ఏ పందానికి? పందెమా, భోజనమా? ఏ సీను? 10,000.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
హలో సీను.
400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సరే. వచ్చే సంవత్సరం.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా. రావాలా విజల్స్ కేకలు. ఆహా! బహుమతి ముఖ్యం కాదు కృష్ణ గారు, రికార్డు ముఖ్యం. ఆహా ఆహా.
మధు.
ఏది రాస్తే అది కంప్యూటర్ కూడా.
ఛానల్ పేరేం పేరు?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
రిషి
600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 59 చేసుకున్నాయి.
కూడా ఎంత తీసుకోపోతున్నారు అది కూడా
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా
చెప్తాను.
21 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్ని కంప్యూటర్లు, ఏది ముట్టుకున్నా కంప్యూటర్లు,
ఆహా, భారీ మెజార్టీతో దూసుకుపోతున్నాయి. మరి పోరాడాలా?
అన్ని కంప్యూటర్లు.
25,000 రూపాయలు 2 నెలల పిల్లు కట్ట.
ఈడ గుద్దలు చేస్తారు, చాలా ఎక్కువ చేస్తున్నారు.
ఆహా,
ఏమి దిమ్మ ఎక్కువైందో నాకు అర్థం కాలే. దేవస్థలానికి పోయి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 39 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్నమే
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 29 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
తినడం
ఆహా,
ఏం అన్నం తినాల్సిన అవసరం ఏముందిరా?
మొదటి స్థానానికి 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మరి పోరాడాలా?
ఏమి ఆ తల్లి
ఇంకా వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
జనాభాని అందరిని చూసుకోవాలి కదా, అందరిని చూసుకోవాలి కదా ఆ తల్లి కూడా.
ఆహా,
అది తల్లి నాకు అన్నం ఆకలి అవుతుందంటే పంపిస్తుంది అంతే. మరి ఏం ఈడ ఈడయ్యింది
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఇంట్లో పెట్టినాడు కూడా ఏ తిప్పలు పడతారో నాకు తెలుసు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 28 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. అనా ఒక్క చేత్తో
ఆనాడు 2 రౌండ్ల గాడి చేస్తాను డ్రైవరు.
వరణ ఒక్క చేత్తో వడాల. రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనలు పాటించాల రథసారథులు.
బ్లూ చొక్కా రైట్ సైడ్ లేని వ్యక్తి వెనుదల ఉండదు దయచేసి.
మొత్తం కంప్యూటర్లో వెళ్ళిపోతుంది నాయన.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అన్న నంబర్ చెప్పు.
ఏం చేస్తావు?
1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, అబ్బో,
టైలర్
రికార్డు ముఖ్యం కృష్ణ గారు.
మారప్ప
ఈ యొక్క విభాగానికి చిరస్థాయిగా రాతి దూరం అందజేసినటువంటి పోవూరి శ్రీనివాసరావు గారు మాటూరు వారికి కూడా కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దేవయ్య. వచ్చే సంవత్సరానికిలే.
అది ముందు చెప్పాలి చూడండి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 40 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, సప్పగా ఉన్నారు మరి కేకలు వేయాలి, మరి కేరింతలు కొట్టాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. ఆహా, 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 27 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గుతుంది మరి, పోరాడాలా? అబ్బో, సూర్యకుమార్ యాదవ్ సిక్స్లు కొట్టినట్లయిన పటాపట్ ధనార్దన్ అవుట్ ఆఫ్ the stadium నిన్న. ఆహా ఆహా ఆహా. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 26 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. అబ్బో, డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి భోగుల యశ్వంత్ కుమార్ వారి జత కన్నా 10వ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, రావాలా విజిల్స్, కేకలు. ఆహా ఆహా ఆహా, కేక కేక. ఆహా ఆహా, 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గుతుంది కృష్ణ గారు, పోరాడాలా? ఆహా! 25,000 రూపాయలు, 2.5 పిండి కట్ట. ఆహా, ఆహా. కేక, కేక. ఆహా!
బండ్లు అది బండ పందానికి కూటికొండ నారాయణ కొడుకు శివన్న మనవడు ఏదో.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 51 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 19 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! కేక, కేక. అవకాశం ఉంది మరి కృష్ణ గారు, పోరాడాలా? ఆహా! కేకలేయాలా మరి, కేరింతలు కొట్టాలా? 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 18 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా? 25,000 రూపాయల కట్ట, కట్ట. ఆహా! కేకలేయాలి మరి, చప్పట్లు జనాలు. ఆహా! కేక, కేక. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
కేవలం 2 సెకండ్లు మాత్రమే కుమారు.
ఆ తదుపరి డ్రాలో 9వ జత వారు.
కాడి కట్టాల తొందరగా.
మనిషిని దర్బాన్ ఆయన మొత్తం ఆయనే ఉన్నాడు ఇవాళ.
శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో సాయి వర్ధన్ గారు, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి రామేశ్వర రెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం వారు కాడి కట్టాల.
షోలో పెట్టినాడు నా పర్యాయం. ఇక రా నా సైడ్కు వీడియో తీయాలా? వెనకకి రా, వెనకకుండు.
మీరు ఆలస్యం చేయరాదు.
కొంచెం ముందుకుండు,
ఆహా,
అటు ఎండ లేదు, వెనకకుండు కొంచెం.
ముందుకుండి బాగా క్లియర్ ఇది.
ఆ సెల్లు పనిచేయదు ఎండకు, సెల్లు ఎండకు పనిచేయదు వెనక నీడ.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కేవలం ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఒక సెకండ్ వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
మెజార్టీ తగ్గుతుంది కానీ పర్వాలేదా? ఆహా, కేక. సమయం ఆఖరి 3 నిమిషాలు.
1 2 3 3 3 నిమిషములు ఉన్నది.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనకబడే ఉన్నాయి.
కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
అలా రథసారథులు సహకరించాలా? ఒక చెత్త వాడాల కదా. ఆహా, కేక కేక. ఆహా, ఆహా. సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు.
1 2 2 2 నిమిషములు ఉన్నది.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 10 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఆ చివరికి వెళ్ళాలి. ఒక అంగుళం దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
ఒకే ఒక నిమిషం ఉన్నది. మీరు ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఒక అంగుళము దూరము లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
18వ రౌండ్
49 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో
సమయం 40 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించి దూరాన్ని లాగితే రెండవ స్థానం.
40.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 48 అడుగుల 2.5 ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
బాబా ఆగు, ఆగు, ఆగు.
ఒక చేత్తో. సమయం ఆఖరి
20 సెకండ్లు మాత్రమే ఉన్నది.
అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి అరించి దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 10 సెకండ్లు, 5 సెకండ్లు.
సమయం పూర్తయినది. డాక్టర్, రెండు జతలు సమానంగా ఉన్నాయి రెండవ స్థానంలో. ట్రాక్టర్ రావాలి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3800 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ స్థానంలో రెండు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో 9వ నెంబర్ వారు. రైట్, ఓకే, తీసుకురావాలి మీ జతని. శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో సాయి వర్ధన్ గారు.